న్యాయాధిపతులు ఏలిన దినములందు దేశములందు కరువు కలగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుషుడు అనే మొదటి వచనంలో ఉంది. రెండవ వచనంలో పేరు చెప్పారు. ఆ మనుషుని పేరు ఎలీమెలెకు. ఎలీమెలెకు అనగా యెహోవా నా రాజు, God is my king. ఎలీమెలెకు అనగా ఎల్ గాడ్, మెలేకు is my king, God is my king. దేవుడు నా రాజు అని పేరు పెట్టుకున్న ఈ మనుషుడు సమస్య వచ్చింది, ఇమీడియట్గా సొంత నిర్ణయం తీసుకుంటున్నాడు. ఏం చేయాలి? దేవుని మీద యెహోవా నా రాజు అని పేరు పెట్టుకొని యెహోవా నా రాజు అనే అర్థం కలిగిన ఈ మనుషుడు భార్య బిడ్డలు కరువు వచ్చింది, ఆ దేశంలో కరువు వచ్చింది, ఏం చేయాలి? దేవుని మీద ఆధారపడటానికి బదులుగా, దేవుని పాద సన్నిధి దగ్గర దేవుని యందు విచారించడానికి బదులుగా, పాత నిబంధన గ్రంథంలో మీరు చూసినట్లయితే సమస్య వచ్చిన వెంటనే మొట్టమొదటిగా దేవుని యందు విచారించిరి. దావీదు దేవుని యందు విచారించాను, సమూయేలు దేవుని యందు విచారించాను, యాకోబు దేవుని యందు విచారించాను, అబ్రహాము దేవుని యందు విచారించాను. They enquired of the Lord when they have a problem. ఇక్కడ ఎలీమెలెకు ఏం చేస్తున్నాడు? దేవుని యందు విచారించటానికి బదులుగా గాడ్ is my king, దేవుడు నా రాజు అనే అర్థం కలిగిన ఈ మనుషుడు ఎప్పుడైతే సమస్య వచ్చిందో భార్య పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతున్నాడు. ఎక్కడికి వెళ్తున్నాడు? వెళ్ళాడు, సొంత నిర్ణయం తీసుకున్నాడు. యెహోవా నా రాజు అని మర్చిపోయాడు, పేరుకున్న అర్థం మర్చిపోయాడు. సమస్య వచ్చింది, కంగారు పడిపోయాడు, బెంబేలు పడిపోయాడు. పడిపోయి ఎక్కడికి వెళ్తున్నాడు? వెళ్తా వెళ్తా మోయాబు దేశానికి వెళ్ళాడు. విచారకరమైన సంగతి. ప్రియతమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, దేవుని వాక్యం వింటారు మీరు. నీ పేరు ఎస్తేరు కావచ్చు, నీ పేరు మేరీ కావచ్చు, నీ పేరు యోసేపు కావచ్చు, నీ పేరు యోహాను కావచ్చు, నీ పేరు పౌలు కావచ్చు. ఆ పేరు తగిన అర్థం నీకు తెలుసు, ఆ పేరులో ఉన్న శక్తి నీకు తెలుసు. అందుకనే యేసు ప్రభు వారికి పేరు పెట్టినప్పుడు భాషాంతరము ఇమ్మానుయేలు అనగా దేవుడు నీకు తోడై ఉండే దేవుడు, క్రీస్తు అనగా దేవుడు నిన్ను రక్షి. There is a meaning for every name. Elimelech, God is my king. తెలుసు, దేవుడు నా రాజు అని నామధరణ పొందిన వ్యక్తి సమస్య వచ్చిన వెంటనే భార్య పిల్లలు తీసుకొని పారిపోతున్నాడు. లిటరల్లీ పారిపోతే పారిపోయాడు. ఎక్కడికి వెళ్తున్నాడు? పోయి పోయి మోయాబు, అన్య దేశస్తులు, విగ్రహారాధకున్న శపించబడిన దేశానికి వెళ్తున్నాడు. వాక్యం వింటున్న నీవు నీ నామములో శక్తి ఉంది. నీవు దేవుని చేత అభిషేకించబడిన నామధరణ పొందిన నీవు సమస్య వచ్చింది బెదిరిపోయి, సమస్య వచ్చింది భయపడిపోయి, భయముతో ఆందోళనతో దేవుని సన్నిధి విడిచిపెట్టావేమో, భయముతో ఆందోళనతో సంసారం విడిచిపెట్టావేమో, భార్యను భర్తను విడిచిపెట్టావేమో, తల్లిదండ్రులను విడిచిపెట్టావేమో, లేకపోతే నువ్వు ఉన్న గ్రామాన్ని, నువ్వు ఉన్న సంఘాన్ని విడిచిపెట్టావేమో. నీ హృదయాన్ని పరీక్షించుకోవాలి. పరీక్షించుకున్నట్లయితే సొంత నిర్ణయం తీసుకున్నావేమో, దేవుని యందు విచారించడానికి బదులుగా సొంత నిర్ణయం తీసుకుని బాధపడుతున్నావేమో, నిస్పృహ, నిరాశ, కృంగుదలలు, హృదయము గుండె చెదిరిన పరిస్థితుల్లో నువ్వు వాక్యం వింటున్నావేమో.
అటువంటి పరిస్థితులు ఉన్నట్లయితే అలనాడు ఎలీమెలెకు జీవితాన్ని, ఆ కుటుంబ జీవితాన్ని మార్చిన దేవుడు నీ జీవితాన్ని మార్చాలి, నీ సంసారాన్ని, నీ కుటుంబాన్ని మార్చాలని ఆశపడుతున్నాడు. నువ్వు చేయవలసిన పని ఉన్న పాటనున్న చోటున, ప్రభువా నేను సొంత నిర్ణయం తీసుకున్నాను నాయన, ఇదిగో బాధకుండా వెళ్తున్నాను, సొంత నిర్ణయం తీసుకున్నాను, నిస్పృహలో ఉన్నాను, సొంత నిర్ణయం తీసుకున్నాను, కన్నీరు కారుస్తున్నాను, సొంత నిర్ణయం తీసుకున్నాను ప్రభువా, వివాహంలో సమస్య, కుటుంబంలో సమస్య, భార్య భర్త మధ్య ప్రభువా సమస్యలు, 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 నాకు సహాయము చెయ్యి నాయన అని నువ్వు అడగాలి. నువ్వు అడిగినట్లయితే నీ ప్రార్థన ఆలకించే దేవుడు, నువ్వు అడిగినట్లయితే నీకు జవాబిచ్చే దేవుడు, నువ్వు అడిగినట్లయితే నీ సమస్యలోకి ఆయన వచ్చి నీకు పరిష్కారం ఇచ్చే దేవుడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక.